BRR local news కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గంలో 7 నెలల వ్యవధిలో కొడవలూరు మండల అభివృద్ధికి 6 కోట్ల 50 వెచ్చించాం. ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి. షాది మంజిల్ ఆధునీకరణకు 10 లక్షలు మంజూరు. వీధి లైట్లు కూడా నోచుకొని గ్రామాలు అభివృద్ధి బాట పడుతున్నాయి. అధికారులు నాయకుల మధ్య సమన్వయం అవసరం. ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి. చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని కూటమి ప్రభుత్వంలో పల్లెలు ప్రగతి బాట పడుతున్నాయన్నారు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి. 5 లక్షల వ్యయంతో నిర్మించిన సీసీ రోడ్డు ప్రారంభోత్సవానికి కొడవలూరు మండల కేంద్రానికి విచ్చేసిన ఆమెకు టీడీపీ కూటమి నాయకులు బ్రహ్మరథం పట్టారు. అడుగడుగునా హారతులతో అపూర్వ స్వాగతం పలికారు. ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి సీసీ రోడ్లు ప్రారంభించారు. అనంతరం ఆమె షాదీ మంజిల్ సందర్శించారు. షాదీ మంజిల్ ఆధునీకరణ పనులకై ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సహకారంతో 10 లక్షల CSR నిధులు మంజూరు చేశారు. కొడవలూరు మండల వ్యవసాయ శాఖ కార్యాలయ మరమ్మతుల కోసం 5 లక్షల రూపాయలు కేటాయించారు. స్థానిక ప్రాథమిక వైద్యశాలను సందర్శించిన ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి వసతుల లేమిపై అసంతృప్తి వ్యక్తం చేశారు. ఎంపీ నిధుల ద్వారా హాస్పిటల్లో టాయిలెట్స్ తదితర మౌలిక సదుపాయాలు కల్పిస్తానన్నారు ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి. ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతూ గత 5 ఏళ్లలో జరిగిన అరకొర పనులు కూడా కాంట్రాక్టర్ల నిర్లక్ష్యం కారణంగా అసంపూర్తిగానే ఉన్నాయన్నారు. రోడ్లు, డ్రైన్లు లాంటి అభివృద్ధి పనులు స్థానిక నాయకులే నాణ్యత ప్రమాణాలు పాటించి పూర్తి చేయాలని కోరారు. మార్చిలో ఇల్లు లేని ప్రతి ఒక్కరికి ఇళ్ల స్థలాలు ఇస్తామన్నారు. గతంలో తట్టెడు మట్టి కూడా వేయలేని పరిస్థితిలో ఉన్న గ్రామీణ ప్రాంతాలలో పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ మంత్రి అయ్యాక కొత్త రోడ్డు నిర్మాణాలు జరుగుతున్నాయన్నారు. ఒక్క కొడవలూరు మండలంలోనే గత 7 నెలల్లో 6 కోట్ల 50 లక్షల అభివృద్ధి పనులు చేశామన్నారు. మరో 1 కోటి మిగులు నిధులున్నాయన్నారు. అట్టడుగు వర్గాలకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి పాలనలోనే న్యాయం జరుగుతుందన్నారు. స్థానిక నాయకులు గ్రామీణ సమస్యలపై దృష్టి సారించాలని, అధికారులతో మమేకమై ప్రజా సమస్యలు తీర్చడంలో చొరవ చూపాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ సుబ్బారావు, తహసీల్దార్ స్ఫూర్తిరెడ్డి, టీడీపీ రాష్ట్ర కార్యదర్శి జిఎన్ శేఖర్ రెడ్డి, టీడీపీ సీనియర్ నాయకులు వెంకటరమణారెడ్డి, మండల పార్టీ ఇన్ఛార్జి ముంగుమూరు శ్రీహర్రెడ్డి, బెజవాడ వంశీకృష్ణారెడ్డి, జిలాని బాషా, పంది శ్రీనివాసులు, వెంకీ నాయక్ తదితరులు పాల్గొన్నారు.
నా రోడ్డు, నా ప్రజలున్న రోడ్డు, నేనున్న రోడ్డు అనుకునే స్థానిక నాయకులకి ఆ మనోభావంతో వర్క్ చేస్తారని చెప్పి నేను 82 పంచాయతీల్లో ఇదే విధంగా 10 లక్షలు వస్తే ఈసారి ఒక నాయకుడికి ఇస్తే రెండోసారి ఇంకో నాయకుడికి ఇస్తున్నాం. అక్కడ ముగ్గురు నలుగురు నాయకులు ఉంటే అందరి నాయకులకి కూడా రొటేషన్ సిస్టమ్ లో గవర్నమెంట్ నుంచి మనకి ఏ డబ్బులైతే వస్తున్నాయో, ఏ అయితే మనం ప్రజల బాగు కోసం చంద్రబాబు నాయుడు గారు అహర్నిశలు కష్టపడి సెంట్రల్ గవర్నమెంట్ తో బీజేపీ దగ్గర నుంచి మనకి నిధులు తెచ్చి నానా తంటాలు పడి ప్రజల కోసం చేస్తున్నాడో అవి అట్టడుగు బడుగు బలహీన వర్గాల ప్రజలకి చేరాలనే ఉద్దేశంతో ఏ పంచాయతీలో ఏ లీడర్ ఉన్నాడో ఆ లీడర్ కి ఆ డబ్బులు ఇవ్వడం జరుగుతుంది. వాళ్లే కాంట్రాక్ట్ చేసుకోవడం జరుగుతుంది, వాళ్లే వాళ్ళ ఊరిని బాగుపరచుకోవడం జరుగుతుంది. కాబట్టి ప్రతి దగ్గర కూడా మనం కోవూరు నియోజకవర్గంలో ఎక్కడా లేని విధంగా నాయకులే కాంట్రాక్టర్లు అయ్యి వాళ్ళ ఊరిని వాళ్ళ పంచాయతీకి వాళ్లే లీడర్లు అయ్యి వాళ్ళు దాన్ని బాగు చేసుకునే అవకాశం మనం ఇచ్చాము. అదే విధంగా నేను ఆ లీడర్లకు కూడా చెప్తున్నాను, ఇది మీ ఊరు, మీకు మీ ఊరికి ప్రభుత్వం నుంచి వచ్చిన డబ్బులు ఒక్క రూపాయి బయట వాళ్ళకి పోకుండా మీకే అందే విధంగా నేను ప్లాన్ చేశాను. అంటే మీకు రోడ్డు వేసుకొని మీ బాబోగులు మీరే చూసుకోవాలి అని చెప్పి మీకు అందరికి కూడా నేను చెప్తున్నాను. దీనికి మీరందరూ కూడా కట్టుబడి పనిచేయాలని. ఎందుకంటే మీరైతే ఈ రోజు వేసిన రోడ్డు 10 రోజులకు పోతే వాళ్ళు అడుగుతారు అనే భయం ఉంటుంది మీకు జనాల్లో. బయట వాడు వచ్చి వేసిపోతే వాడు ఎవరో వేస్తున్నాడు, నిమిషానికి పగిలిపోతుంది. ఇప్పుడే నేను అక్కడ వచ్చే దారిలో ఒక ఆరోగ్య కేంద్రం చూడడం జరిగింది. ఒక కాంట్రాక్ట్ అది ఇచ్చారు. గత ప్రభుత్వంలో మీ అందరికీ తెలుసు కదా, ఉన్నది ఒక ఇద్దరు ముగ్గురు కాంట్రాక్టులు, డబ్బులు ఉన్నా లేకపోయినా వాళ్లే చేసేవాళ్ళు. ఎంతో మంది ఆ వచ్చిన అరాకుర సెంట్రల్ గవర్నమెంట్ నుంచి హౌసింగ్ స్కీమ్ లో వాటిల్లో వచ్చిన డబ్బులు కూడా కాంట్రాక్టులు డ్రా చేసుకొని వెళ్ళిపోయి ఉన్నారు. వాళ్ళని గత 9 నెలలుగా ఎదుగుతున్నాను నేను, ఎక్కడున్నారో వదిలేసిపోయిన కాంట్రాక్టర్లు అని చెప్పి వాళ్ళు ఇప్పుడు దొరకట్లేదు. అలాంటి మోసాలకి తావు లేకుండా ఇప్పుడు మన నాయకులే మన కాంట్రాక్టర్లు అనే స్లోగన్ తో మన ఊరు మనమే పరుచుకోవాలి అనే ఉద్దేశంతో ఇవన్నీ జరుగుతున్నాయి. కాబట్టి దీనికి నాయకులు కూడా అందరూ సహకరించి వాళ్ళ వాళ్ళ గ్రామాల్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్లాలని మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా అయితే సంక్షేమము అభివృద్ధి రెండు మనకి అందియాలని చెప్పి కష్టపడుతున్నారో అందులో మనం అందరం కూడా భాగస్వాములు కావాలని చెప్పి మీకు అందరికీ ఇందు మూలంగా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా ఎన్నో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, ఈ రోజు రోడ్లు వేసుకున్నాం, రేపు కాలువలు వేసుకుంటాం, మార్చిలో కంటే ఇళ్ల స్థలాలు వస్తాయి. అన్ని మనము గత ప్రభుత్వం మన ఖజానాని అస్తవ్యస్తంగా చేసి అప్పుల పాలు చేసి వెళ్ళిపోయింది. దాన్నంతా పూడ్చుకొని తిరిగి మళ్ళీ మనం పైకి లేవాలంటే కొంచెం సమయం పడుతుంది. ఆ సమయానికి మనం అందరం కూడా చంద్రబాబు నాయుడు గారికి 74 ఏళ్ల వయసులో ఆయన మీ అందరి కోసం పడుతున్న పాటలు చూసి మనం ఆయనతో కలిసి నడవాలి, ఓర్పుగా ఉండాలని మీ అందరికీ ఇందు మూలంగా తెలియజేసుకుంటున్నాము.
మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.